actor shoban Babu Garu ఇలా చెప్పే కంటే కూడా ఆంధ్ర అందగాడంటే టక్కును గుర్తుకొస్తుంది. భారతీయ సినీ చరిత్రలో తనకంటూ ఒక ప్రత్యేక స్థానాన్ని సంపాదించుకున్న లెజెండరీ actor shoban Babu Garu వందలాది చిత్రాల్లో వైవిధ్యభరితమైనటువంటి పాత్రలు నటించి కోట్లాది మంది అభిమానుల హృదయాల్లో అందాల కథానాయకుడిగా ప్రత్యేక స్థానాన్ని సంపాదించుకున్నారు. ఆయన నటించినటువంటి ప్రతి చిత్రం ఆనిముత్యమే. ఆయన పోషించినటువంటి ప్రతి పాత్ర ఇప్పటికీ తెలుగు ప్రజల హృదయాల్లో సుస్థిరంగా ఉందంటే అర్థం చేసుకోవచ్చు ఆయన పైన ఎంత అభిమానం పెట్టుకున్నారో తెలుగు ప్రజలు. శోభన్ బాబు గారు కృష్ణా జిల్లాలో పుట్టి, కృష్ణా జిల్లాలో చదివి, మద్రాసులో న్యాయపట్టా పొంది లాయర్గా తన జీవితాన్ని ప్రారంభించారు. వ్యాపారవేత్తగా, సినీ నటుడిగా తనకంటూ ఒక ప్రత్యేక సామ్రాజ్యాన్ని, సంస్థానాన్ని స్థాపించుకున్నారని చెప్పొచ్చు. ఎందరో మహానుభావులు కొందరే పుడతారు. అటువంటి వారిలో ముందు వరుసలో ఉంటారు శోభన్ బాబు గారు. ఆయన జీవితకాలం అంతా ప్రజల కోసమే సేవ చేశారు.